విజిలెన్స్ అవేర్నెస్ వీక్ 2025 సందర్భంగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం రామ్సాగర్ గ్రామంలో విలేజ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అవినీతి వ్యతిరేక అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ప్రధాన అతిథులుగా బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్ పూలికృష్ణ మరియు టీఎస్ ట్రాన్స్కో టీజీ సిపిడిసిఎల్ సిద్దిపేట విభాగ విజిలెన్స్ ఎస్ఐ శివప్రసాద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలోని ఒక గ్రామాన్ని ఎంపిక చేసి అవినీతి వ్యతిరేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అవినీతి రహిత సమాజం కోసం ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు.
అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే మా దాంట్లోనే పెట్టాలన్నాక మా స్టాఫ్ అందరూ కూడా వినయ్ చెప్పినేమంటే ఆడికెళ్ళి సరే రామసాగర్ ఊర్లో పెడదాము, లేకుంటే ఇప్పుడు మేము సిద్దిపేట ఊర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంతమంది ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. అయినా సరే వినయ్ అంటే ఏ అంశంలో అయినా ఇది కాదు, నేను మా ఊర్లో అంటే నా సొంత పుట్టిన ఊర్లో ఒక 150 మంది రైతులతోని అంకాపూర్ రైతు యాత్ర పెట్టిన విషయం వినయ్కి తెలిసిన తర్వాత కూడా సార్ ఏమన్నా జొయ్యొచ్చా మా ఊరికి అని అంటే ప్రతి నిమిషం ఆయనకు నా దగ్గర నుంచి ఏదున్నా సరే ఏదో ఒకటి చేద్దామన్న కొత్త ఆలోచనతో ఉండే వ్యక్తి వినయ్. అంటే ఆయన నా దగ్గర గత ఒక సంవత్సరం కాలంగా పనిచేస్తున్నాడు ఆ అబ్బాయి. సో ఎప్పుడు కూడా అదే డెవలప్మెంట్ ఆలోచిస్తాడు. గతంలో కూడా అంటే కృష్ణ సహాయంతో అండ్ ఇక్కడ ఎమ్మెల్యే గారి సహాయంతో ఏదో మాకు కొత్త గ్రామ పంచాయతీ కావాలని చెప్పి ఊరందరిని తీసుకొని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది అనుకుంటున్నాను నేను. గతంలో కూడా అంటే ఏదైనా సరే సార్ మా ఊరు నుంచి చేయాలి, కొత్త గ్రామ పంచాయతీ అయింది మాకు ఎక్కువగా అంటే గతంలో ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఆ లోకల్ బాడీ పరిపాలన ఉండుంటే, ఆ ఊరికి ఒక సర్పంచ్ ఎంపీటీసో ఉండుంటే వాళ్ళకు అవగాహన ఉంటుంది. అంత మాది కొత్తగా సార్ ఏదున్నా మా ఊరు నుంచే మొదలు కావాలన్న ఉద్దేశంతో ఉండే వ్యక్తి వినయ్ ఇక్కడ.